ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులకు శ్రీ వారాహి గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏమంటే, నాతో కలిపి వేలాది మంది తల్లులు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా రాత్రి ఎంతో అంగరంగ వైభవంగా శ్రీ అమ్మవారి యొక్క శ్రీ వారాహి అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తూ పంచోపచార పూజలు కొంతమంది, షోడశోపచార పూజలు కొంతమంది చేస్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకి ఒక ఆధారం కావాలి, ఒక మార్గదర్శకత్వం కావాలి. ఆ యొక్క మార్గదర్శకత్వంలో మనం పయనించినట్లయితే మన జీవితంలో మనం ఏది కావాలని కోరుకుంటున్నామో అవన్నిటిని కూడా ఆ జగన్మాత ప్రసాదిస్తుంది. వారాహి గుప్త నవరాత్రులలో ఏడవ రోజు ఆషాఢ శుద్ధ సప్తమి రెండో తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉత్తర ఫల్గుని నక్షత్రం పర్వదినాన నవవారాహి మాతలలో ఈ యొక్క ఏడవ రోజున శ్వేతవారాహి స్వరూపంలో అమ్మవారిని ఆరాధన చేస్తాం. ఆ రోజున శ్వేతవర్ణం అనగా తెలుపు వర్ణంతో కూడినటువంటి వస్త్రాలంకరణలో అమ్మవారిని మనము అత్యంత భక్తి శ్రద్ధలతో చండీ, చాముండి, మహాచండీ మహామంత్రాలతో ఆరాధన చేస్తాం. ఈ యొక్క చండీ అంటే అష్టభైరవీ శక్తులలో ఉత్తర దిక్కుకు అధిపతిగా ఉన్నటువంటి భీషణ భైరవ స్వామి వారి యొక్క మహాశక్తి. ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రంతో విశేషమైనటువంటి పూజలు మన యొక్క వజ్రవారాహి మందిరంలో నిర్వహించబడతాయి. ఆ రోజున శ్వేతవారాహి స్వరూపంలో అమ్మవారిని శ్వేతవారాహి మహామంత్రాలతో, శ్వేతవారాహి వజ్ర కవచంతో, శ్వేతవారాహి అష్టోత్తర శతనామావళితో మనము ఆరాధన చేస్తాము. ఈ యొక్క ఏడవ రోజున శ్వేతవారాహి అమ్మవారిని మనం గుడాన్నము, గుడాన్నము అంటే కొద్దిగా మీరు వండినటువంటి అన్నములో కొద్దిగా బెల్లం పొడిని, కొద్దిగా ఆవు నెయ్యిని కలిపి ఈ యొక్క మహాప్రసాదాన్ని, ఈ గుడాన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి. దానితో పాటుగా వడపప్పు, పానకం, చలివిడి కూడా సమర్పణ చేయండి. మీకు అవకాశం ఉంది అంటే ఋతుఫలాన్ని కూడా సమర్పణ చేయండి అమ్మవారి చిత్రపటానికి, అమ్మవారి ప్రతిమకు కూడా ఈ విధంగా నైవేద్యాన్ని సమర్పణ చేయండి. మీ శక్తి కొలది అమ్మవారి యొక్క మహామంత్రం, ఏ మంత్రం జపం చేయాలి? రోజు మీ అందరూ కూడా స్వప్నవారాహి అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తున్నారు. ఈ స్వప్నవారాహి అమ్ అమ్మవారి మంత్రమే పది మాలలు జపం చేయండి. ఈరోజు ప్రత్యేకంగా జపం చేయాల్సినటువంటి మంత్రం శ్వేతవారాహి అమ్మవారి యొక్క మహామంత్రం, అవతార మంత్రం, స్వరూప మంత్రం ఒక మాల జపం చేయాలి. ఐం హ్రీం శ్రీం, మరలా ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్వేతవారాహ్యై స్వాహ.
ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్వేతవారాహ్యై స్వాహ. ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్వేతవారాహ్యై స్వాహ. ఈ యొక్క అవతార మంత్రం ఒక మాల జపం చేయండి. లక్ష్మీ గణపతి మంత్రం ఒక మాల జపం చేయండి. kalabhairava మంత్రం ఒక మాల జపం చేయండి. ఈ విధంగా అమ్మవారి యొక్క మంత్రంతో ఈ విధమైన మహానైవేద్యాన్ని సమర్పణ చేయండి. మరి యొక్క పూజా ఫలితం ఈ యొక్క శ్వేతవారాహి అమ్మవారిని సప్తమి రోజున రాత్రి కాలములో మనం పూజించడం వల్ల అఖండమైనటువంటి జ్ఞానం, ముఖ్యంగా పిల్లలకు విద్యా సంబంధమైనటువంటి వ్యవహారాలు ఉన్నతి కలగాలని పిల్లలు వారు ఉపయోగిస్తున్నటువంటి ఈ యొక్క పెన్నులు, అలాగే పెన్సిల్, అలాగే పుస్తకాలు, పలకలు ఉంటే కనుక ఈ యొక్క అమ్మవారి యొక్క పీఠంలో ఈరోజు రాత్రికి పెట్టండి, పూజించండి. పిల్లలకు కూడా ఈ యొక్క మంత్రం నేర్పండి. ఈ మాత విద్యాసిద్ధి దేవత. విద్యలో అఖండమైనటువంటి వాక్చాతుర్యాన్ని, జ్ఞాపక శక్తిని, మేధావృద్ధిని ఇచ్చేటటువంటి తత్వంతో కూడినదిగా మనకు మంత్రశాస్త్రంలో ఈ యొక్క అమ్మవారి గురించి చాలా అత్యంత వైభవంగా చెప్పడం జరిగింది. అలాగే అమ్మవారి యొక్క పూజా ఫలితం శీఘ్ర కార్యసిద్ధి కోసం, అలాగే జ్ఞానసిద్ధి కోసం, విద్యాసిద్ధి కోసం, మోక్ష సిద్ధి కోసం, భూమి, స్థలం, గృహము తత్సంబంధమైన వ్యవహారాల్లో, దాయాదుల పోరులో, అన్నదమ్ముల అక్కచెల్లులకు సంబంధించిన ఆస్తి వ్యవహారాల్లో మీ వైపు ధర్మం ఉండాలి సుమా. ఆ విధమైనటువంటి వ్యవహారాల్లో మీకు విజయాన్ని కలిగించేటటువంటి దేవతగా వర్ధిల్లుతుంది శ్వేతవారాహి. అలాగే పోలీసు కేసులు, కోర్టు కేసులు, అనవసరమైన నిందలు, నీలాపనిందలు, అపనిందలు, ఇటువంటి దారుణమైనటువంటి వేధింపులు, కష్టాలు ఉన్నటువంటి వారు కూడా ఈ యొక్క అమ్మవారిని ఈ యొక్క మంత్రంతో ఆరాధన చేయండి. అలాగే ఈ యొక్క అమ్మవారికి సంబంధించి శాశ్వత శత్రుబాధ నివారణ కోసం కూడా మహోన్నతమైనటువంటి పరిహారంగా చెప్పబడింది ఈ యొక్క శ్వేతవారాహి అమ్మవారి యొక్క ఆరాధన. మీ అందరూ కూడా గృహంలో ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తారు కదూ. నాకు కింద కామెంట్లో మీ పేరు, గోత్రం కూడా తెలియచేయండి. మీ అందరికీ కూడా మరొక్కసారి శ్రీ kalabhairava swamy వారి యొక్క, శ్రీ శ్వేతవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.